జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. నేను మీ కృష్ణమాచార్య శ్రీ బ్రహ్మపదం. 2025వ సంవత్సరం జూన్ మాసం మిథున రాశి వారి యొక్క రాశిఫలం. శివాయ బ్రహ్మణే నమ. వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమః. జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. శివాయ బ్రహ్మణే నమో నమః. దేవగురు అయినటువంటి బృహస్పతి యొక్క సంచారం 12 సంవత్సరాల తర్వాత జన్మరాశిలో జరుగుతున్నటువంటి సందర్భం. జీవితంలో అన్ని రకాలైనటువంటి అంశాల్లో ముందుండేటువంటి పరిస్థితులు గోచరిస్తుంటాయి. వృత్తి వ్యాపార సంబంధమైనటువంటి స్థితిగతులు, వ్యాపార సంబంధమైనటువంటి అంశాలు అత్యంత అనుకూలంగా ఉండబోతున్నాయి. మీరు చేసేటువంటి ప్రయత్నాలు సఫలీకృతమవుతాయి. యోగదాయకమైనటువంటి స్థితిగతుల్లో జీవితం ఉండేటువంటి అవకాశం కూడా కనిపిస్తుంది. స్థిర చరాస్తులకు సంబంధించినటువంటి అమ్మకం, కొనుగోలు మీకు అనుకూలంగా మారేటువంటి అవకాశం ఉంది. వారసత్వ సంబంధమైనటువంటి అంశాల్లో మీరు గనక ఏదైనా ప్రయత్నం చేస్తూ ఉన్న పూర్వీకులు లేదా పెద్దలకు సంబంధించినటువంటి స్థిరచరాస్తులు లేదా వారసత్వ సంబంధమైనటువంటి అంశాలు మీకు చాలా అనుకూలంగా ఉండేటువంటి అవకాశం ఉంది. యోగదాయకమైనటువంటి ఫలితాలు తప్పకుండా కలిగేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. జీవిత భాగస్వామితో అన్యోన్యకరమైనటువంటి వాతావరణం ఉంటుంది. విందులు, వినోదాలు, విహారయాత్రలు చేస్తూ ఉంటారు. మీరు కుటుంబం మొత్తం కూడా ఆనందంగా ఉండేటువంటి పరిస్థితులు గోచరిస్తూ ఉంటాయి. ఆరోగ్యపరమైనటువంటి అంశాల పట్ల మాత్రం తస్మాత్ జాగ్రత్త. కంటికి సంబంధించినటువంటి అనారోగ్యం అవ్వచ్చు, కీళ్లకు సంబంధించినటువంటి ఆరోగ్య సమస్యలు అవ్వచ్చు, మిమ్మల్ని కొంచెం ఇబ్బంది పెట్టేటువంటి అవకాశం ఉంది. విరామం, విశ్రాంతి లేకుండా దీర్ఘకాలికంగా ఉన్నటువంటి ఆరోగ్యపరమైనటువంటి అంశాలు పట్టించుకోకపోవటం వల్ల ఈ విధమైనటువంటి ఇబ్బందులు తలెత్తేటువంటి అవకాశం కనపడుతూ ఉంటుంది. కాబట్టి వీటి విషయంలో జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన. ఏది ఏమైనప్పటికీ కూడా మిథున రాశి జాతకుల యొక్క జీవన గమనంలో మిశ్రమ ఫలితాల నుండి అత్యంత అనుకూలవంతమైనటువంటి స్థితిగతుల వైపుగా జీవన విధానం వెళ్ళేటువంటి సందర్భం గోచరిస్తుంది. అన్ని విషయాల్లో కూడా అనుకూలత లభించేటువంటి అవకాశం ఉంది. మీరు పట్టుకున్నటువంటి ప్రతి పని బంగారంగా మారటం, మీరు చేసే ప్రతి ప్రయత్నం కూడా సఫలీకృతం అవటం మీ యొక్క మానసిక ఆనందానికి కారణమవుతుంది. ఎంతో కాలంగా దేవగురు అయినటువంటి బృహస్పతి బలం లేక గడిచినటువంటి సంవత్సరం రోజులుగా పెండింగ్లో ఉన్నటువంటి వ్యవహారాలన్నీ పూర్తి చేసుకోగలుగుతారు. సమాజంలో మీ యొక్క ఖ్యాతి పెరుగుతుంది. పదవీ ప్రాప్తి.